హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వీడియో వచ్చేసి మొక్కజొన్నలో లేడీస్ కొట్టం. మొక్కజొన్నలో లేడీస్ అంటే లేడీస్ ఏముంది నాయనా అనుకుంటారు, నేను అట్ట కాదు. లేడీస్ గురించి కూడా కొంత రహస్యం ఉంది. అదేంటంటే మీరు వీడియో లాస్ట్లో చూడండి, మీకు పూర్తిగా అర్థమైద్ది. ఈ లేడీస్ వచ్చేసి మనం మొక్కజొన్న వేసినప్పుడు మా ఐదో రోజు ఆట్రజీన్ కొడతాం. అదేంటి మొలక శాతం రాకుండా ఆట్రజీన్ కొడతాం. అది ఎప్పుడు ఐదో రోజు కల్లా మొక్కజొన్న మొలక తలికి ఐదో రోజు అట్రాజీన్ కొడతాం. తర్వాత వచ్చేసి మొలిసినాక 10 రోజులకి నీళ్ళు పెడతాం. 10 రోజులు 15 రోజులకి నీళ్ళు పెడతాం. నీళ్ళు పెట్టినప్పుడు ఆ సన్న మొలకొచ్చిద్ది. మొలకొచ్చినాక కొంతమంది కొన్ని చేలల్లోనే మొలకొచ్చిద్ది, కొన్ని చేలల్లో రాదు. ఎందుకంటే కొన్ని చేలు బోదలు మంచిగుంటే తేమ పైకి వెళ్ళకపోతే కొన్ని మొలక రాదు. కొన్ని బోద తక్కువ ఉన్నప్పుడు గడ్డి వచ్చిద్ది. గడ్డి ఉన్న చేలు అట్లా తొందరగా వస్తాయి. గడ్డి లేని చేలు అయితే మళ్ళీ తడిదాకా కూడా రావు. అంటే ఇప్పుడు 15 రోజులు 25 రోజులు లేడీస్ కొట్టమంటారు, 20 నుంచి 25 రోజులు లేడీస్ కొట్టమంటారు. ఆ 25 రోజు కల్లా కొన్ని చేలల్లో గడ్డి రాదు. రెండో మూడో తడి పెట్టినప్పుడే కొంచెం వస్తుంటుంది, అది సన్న గడ్డి వస్తుంటుంది. అప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే 20 రోజులు కొట్టమని 20 రోజులు కొడతారు. అట్లా కాదు, గడ్డి ఉన్నప్పుడు మొక్కజొన్న వేసిన నెల రోజులు కోసినా చచ్చిద్ది. కాకపోతే ఏంటంటే చిన్నప్పుడు కొడితే ఏంటంటే మనం తైవాన్ పంపుతో కొడితే మొక్కజొన్న చిన్నగా ఉంటుంది కాబట్టి గడ్డి మొత్తాన్ని తగిలిద్ది. అదే కొంచెం పెద్ద అయినాక మనకి వర్షం ఒకవేళ వర్షం రాకనో తేమ రాకనో కాలువ రాకనో బోర్లు పనిచేయకనో ఒక లేట్ అయ్యి నెల రోజుల తర్వాత కూడా కొట్టాలంటే కొంతమంది తైవాన్ పంపుతో కొడతారు. తైవాన్ పంపుతో అస్సలు కొట్టవద్దు. ఎందుకంటే మొక్కజొన్న వచ్చేసి నెల రోజులు నెల 5 రోజులు అట్లా అంటే నడుములోకి వచ్చిద్ది. ఏ మొక్కజొన్న అయినా నడుములోకి వచ్చిద్ది. ఆకులు దాదాపు ఒక 10 నుంచి 12 ఆకులు వస్తాయి. 10 నుంచి 12 ఆకులు అంటే మనం తైవాన్ పంపుతో కొట్టేది కాదు. గడ్డికి ఒకవేళ మనం కొడదామని కొట్టినా గడ్డి మొత్తానికి పడదు. అందుకని నెలకు కొట్టినా నెల 15 రోజులు కొట్టినా గడ్డి తక్కువ వచ్చే చేలు నెల 15 రోజులు కొట్టినా ఓన్లీ ఛార్జింగ్ పంపుతో కొట్టాలి. ఛార్జింగ్ పంపుతో కొడితే ఏంటంటే మనం బొంబాయి బోదులైనా సరే మామూలు బోదులైనా సరే ఏ బోదులైనా సరే బొంబాయి బోదులప్పుడైతే తమాషకి 2 సార్లు కొట్టుకొని పోవచ్చు, హ్యాండ్స్ పేరుతో ఇట్లా ఇట్లా అని కూడా పోవచ్చు. అదే తైవాన్తో కొడితే ఏంటంటే ఆకుల మీద పడుద్ది. ఛార్జింగ్ పంపు అయితే కింద కొడతాం అనమాట. ఆ సార్లో మనం మందు ఎట్టయితే పోతాం బొంబాయి బోదల్లో అదేవిధంగా ఇది కూడా కొట్టుకొని పోవచ్చు. కొడితే ఏంటంటే ఛార్జింగ్ పంప్ అయితే ఏంటంటే శుభ్రంగా తడిసిద్ది. ఈయన నెల రోజులు కొట్టమంటుండో నెల 15 రోజులు కొట్టమంటుండో కాదు, ఎప్పుడు కొట్టినా గడ్డి లేడీస్కి చచ్చిపోద్ది. లేడీస్ అందులో ఆట్రజన్ కలుపుతుంది కాబట్టి మళ్ళీ లేడీస్ 2 రకాలు ఉంటాయి. బేర్ కంపెనీది బేర్ కంపెనీలో 2 డబ్బాలు ఇస్తాడు. 2 డబ్బాలు కూడా మనం తైవాన్తో కొడితే ఒక ఎకరానికి వచ్చేసి 6 నుంచి 7, 8 మధ్యలో కొడతాం. ఛార్జింగ్ పంపు ఇదే 10 చేసుకోండి. 10 చేసుకుంటే ఏమైందంటే మనం అనుకున్న తీరు కొట్టలేస్తాం. అంటే నెల రోజులకి గడ్డి పెద్దగా ఏం ముదరదు. ఎందుకంటే మనం ఎందుకు ఆగుతున్నాం అంటే గడ్డి లేటుగా వచ్చింది కాబట్టి నెల 15 రోజులు, నెల రోజులు ఆగుతాం. అదే గడ్డి ఉన్న సేలు అయితే 15 రోజు, 20 రోజు అడిగి కొడుతూనే ఉంటాం. చిన్న మొక్కలు ఎప్పుడు కొడతాం. చిన్న మొక్కల కొట్టాన్ని కలగపోతే గడ్డి రానప్పుడు నెల 15 రోజులు, నెలప్పుడు ఒక గడ్డి వస్తే తైవాన్ పంపుతో కొట్టొద్దు, ఛార్జింగ్ పంపుతో కొట్టుకోండి. అది ఛార్జింగ్ తైవాన్తో 6 నుంచి 7 మధ్యలో కొట్టారనుకో తైవాన్కో, దీన్ని మాత్రం 10 చేసుకొని కొట్టుకోండి ఛార్జింగ్ పంపుకి. ఎందుకంటే నీళ్లు సరిపోనే ఉంటాయి కాబట్టి, ఇప్పుడు తైవాన్తో 7 తైవాన్లు అనుకో ఒక 150 లీటర్లు అయ్యిద్ది. ఇది దీంతో అనుకో 15 లీటర్లు కాబట్టి 10 చేసుకోవచ్చు. 150 అంటే 10 తైవాన్లు, 10 ఛార్జింగ్ పంపులు అయ్యిద్ది 15 లీటర్లు కాబట్టి. అందుకే ఛార్జింగ్ పంపుతో కొట్టుకుంటే ఉత్తమం. ఇప్పుడు ఈయన లేడీస్ గురించి మొక్కజొన్న గురించి మందు చెప్పిండు అనుకోబాకండి. అసలు ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే ఛార్జింగ్ పంపుతో కొట్టుకుంటే గడ్డి శుభ్రంగా చచ్చిపోద్ది. కొద్దిగా నడువులెత్తి వచ్చినా కానీ ఛార్జింగ్ పంపు అయితే పడిద్ది అని మా ఉద్దేశం. ఆ వీడియో నచ్చితే మీకు మాత్రం వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే మన రైతులకి తెలియని రైతులు ఎంతమందిలో ఉన్నారు. కొంతమంది తెలుసు, కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. తెలిసిన రైతులు 100కి 50% ఉంటే తెలియని రైతులు కూడా 50% ఉన్నారు. అందరూ తెలిసిందనుకోకుండా తెలియని వాళ్ళు కూడా కొంచెం చెప్పండి. మన రైతులకి, సాటి రైతులకి తెలియజెప్పండి. ఎందుకంటే కొంతమంది పాపం తెలియకుండా ఉంటారు. ఛార్జింగ్ పంపుతో కొడితే మాత్రానికి నెంబర్ 1 తెచ్చిద్దని మా ఉద్దేశం. ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే పెద్ద పంపుతో కొట్టొద్దు, 40 రోజులైతే 50, 30 రోజులు దాటితే పెద్ద పంపుతో కొట్టొద్దు, ఛార్జింగ్ పంపుతో కొట్టమని దానికోసమని వీడియో చేసి చూపిస్తున్నాం. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.